నా వారంటూ నీ వారంటూ తేడాలేలా, నీవు నేను ఒకటైనప్పుడు నా వారు నీ వారు అంతా ఒకటే కాదా? అత్త కోడళ్ళ మధ్య అంతర్యుద్ధాలెందుకు? సోదర సోదరీల మధ్య కలహాలెందుకు? మనుషులు వచ్చినప్పుడు వెంట తెచ్చుకున్నదేమిటి? ఈ లోకం వీడేటప్పుడు కొనిపోయేదేమిటి? మున్నాళ్ళ ముచ్చటైన బ్రతుకులలో ఈ ముసుగులెందుకు? ఏ క్షణం ఏమవుతుందో తెలియని మనుషులకు ఈ నసుగుడెందుకు? అహంకార మమకారాలకు హద్దులు ఉండాలి. ఈర్ష్యాసూయలకు మనసును దూరంగా ఉంచాలి. భేద దృష్టి వీడి సమదృష్టి కలిగి ప్రేమ సామరస్య భావనలతో మనమంతా ముందుకు సాగాలి. నా వారంటూ నీ వారంటూ తేడాలేలా, నీవు నేను ఒకటైనప్పుడు నా వారు నీ వారు అంతా ఒకటే కాదా?